అందరికీ నమస్కారం అండి. మొత్తం నూట ముప్పై మూడు గజాల్లో రెండు పోర్షన్ లాగా ఒక్కొక్క పోర్షన్కి వచ్చి మూడు గదులుగా ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. ఈ హౌస్ మొత్తం నూట ముప్పై మూడు గజాల్లో ఉంటుంది. మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు మాకు ఫోన్ చేసినప్పుడు పైన ఉన్న యాడ్ నెంబర్ అయితే చెప్పవలసి ఉంటుంది. ఇదంతా మీకు కనిపిస్తుంది హాల్ అన్నమాట. హాల్లో ఉన్నటువంటి స్పేస్ మొత్తం మూడు గదులుగా డిజైన్ చేశారండి. ఒక్కొక్క పోర్షన్ వచ్చి హాలు, బెడ్రూము, కిచెను. ఇక్కడ రెంట్ అయితే కనుక మీకు సుమారుగా ఒక పదమూడు వేలు అయితే రెంట్ అయితే వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషను. ఇక్కడ మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ ఉంది, అలాగే కరెంట్ కనెక్షన్ కూడా ఉందండి. ఈ హౌస్ నూట ముప్పై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇదంతా మీరు చూస్తున్నారు కిచెన్ అండి. కిచెన్లో ఉన్నటువంటి వర్క్స్. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా కిచెన్ ఏరియా చూస్తున్నారు మీరు. మొత్తం ఈ నూట ముప్పై మూడు గజాల హౌసు కాస్ట్ అయితే కనుక డెబ్బై లక్షలు అయితే చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు. ఈ హౌస్ ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, పడమర ఫేసింగ్లో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఈ హౌస్కి ప్లాన్ ఉంది, జీ ప్లస్ వన్ ప్లాన్ ఉందండి. మనం పైన కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. కింద మాత్రం సుమారుగా ఒక పదిహేను సంవత్సరాలు అయితే అవుతుంది. కానీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి గోడలన్నీ కూడా, ఎక్కడా కూడా చిన్న క్రాక్స్ కూడా లేవు. నూట ముప్పై మూడు గజాలు మనకి ల్యాండ్ కాస్ట్ వచ్చి మనకి సుమారుగా ఒక అరవై లక్షల వరకు అయితే అవుతుంది. పైన ఒక పది లక్షలు ఎక్స్ట్రా చెప్తున్నారు ఈ హౌస్ కోసం. మీకు నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే విజయవాడ నగరంలో మీ ల్యాండ్ మీద కన్స్ట్రక్షన్ చేయాలన్నా చేసిస్తామండి. ఎస్ఎఫ్టీ కింద తీసుకొని కన్స్ట్రక్షన్ కూడా చేస్తాము. ఇది కూడా సేమ్ అలాగే మూడు గదుల్లాగా డిజైన్ చేశారు. బ్యాక్ సైడ్ వచ్చి బాత్రూమ్ అయితే ఉంటుంది. మంచి good prime location, Vijayawada Singh Nagar లొకేషన్లో ఈ హౌస్ అయితే సేల్కుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి.
విజయవాడ విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.